వినుకొండ నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం పామిడిపాడు గ్రామం నందు నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం, వైఆర్ఎస్ రైతు భరోసా కేంద్రం, YRS health centre ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని నూతన భవనాలను ప్రారంభించారు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వీటితో పాటు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలతో పాటు పలు సైట్ డిజైన్లకు సంబంధించిన శిలాఫలకాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో పాల్గొన్నారు.
గ్రామ పరిపాలనా కేంద్రం, మరి రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటరు అంటే హాస్పిటల్, ఈ మూడు కూడా ఒకేసారి కోటి రూపాయలతో నిర్మాణం చేసినటువంటి ఈ గ్రామానికి సంబంధించిన బిల్డింగులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్పర్సన్ చిన్నబ్బ యాదవ్ గారు, ఎంపీపీ జయరామరెడ్డి గారు, మండల కన్వీనరు మన నాగిరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీటీసీ ఆయన తొంగి చూస్తుండు ఎంపీటీసీ గారు సైదా గారు, మస్తాన్ గారు, అదేవిధంగా మన నాగయ్య గారు, మన సచివాలయం కట్టిన వాళ్ళు ఉన్నారు. మరి ఎండిఓ గారు, ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా పిచ్చిరెడ్డి గారు, అదేవిధంగా సర్పంచ్ గారు దాసి సీను గారు, మరి ఈయన పారా వెంకటేశ్వర్లు గారు, మన ఆదాం కోప్సన్ గారు, మన అలివాయిపాలెం ఇక్కడికి వచ్చినటువంటి రైతు సోదరుల.